Hi friends, welcome to my channel Findingtempleshistory. మనం అయితే ఇప్పుడు వెరీ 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 రేర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేసులు ఏంటంటే అక్కడ చాలా Temples అయితే ఉన్నాయి. పూర్వం మనకి ఏంటంటే అక్కడ 101 గుళ్ళు ఉండేవి, అలాగే 101 బావులు కూడా ఉండేవట. మనకి ఈ గుళ్ళల్లో మెయిన్ ఇంపార్టెంట్ గుడి కూడా ఒకటైతే ఉంది. సో అదేంటంటే భారతదేశంలో ఆ దేవుడికి సంబంధించిన గుడి అయితే ఎక్కడా లేదు. కొన్ని చోట్ల అయితే ఉన్నాయి కానీ అవి అయితే చాలా తక్కువ. అవి ఎన్ని ఉన్నాయి అనేది కూడా మీకు అయితే చెప్తాను. మనకి ఇక్కడే ఇదే గుళ్ళో ఇంకొక ప్రత్యేకత అయితే ఉంది. మనం ఇప్పుడు వెళ్ళే గుళ్ళో ఏంటంటే స్వామి సెంటర్ లో ఉంటారన్నమాట. అంటే స్వామి మధ్యలో ఉండి 8 గుళ్ళు ఉంటాయి. అంటే ఆ స్వామిని అష్టదిగ్బంధనం చేసి అయితే కట్టారు. సో మీకు ఇప్పుడు ఏంటంటే ఆ గుడి ఎక్కడ ఉంటుంది, ఎట్లా వెళ్ళాలి, అలాగే ఆ గుడి అలా ఎందుకు కట్టారు అనేది చరిత్ర మొత్తం మీకైతే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దానికంటే ముందు మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తాను చూసారు ఈ మ్యాప్. ఈ మ్యాప్ లో ఏంటంటే మన దేశంలో ఉన్న Temples అన్ని మార్క్ చేసుకుంటూ ఉంటాను. నాకేంటంటే మన దేశంలో ఉన్న Temples అన్ని వాటిని చూపించి ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటాను అనమాట. సో నాకు అది చిన్నది పెద్దది గుడి అయితే ఉండదు. సో నాకు చూపించాలనిపిస్తే కనుక ఖచ్చితంగా అదైతే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో అలా నాకేంటంటే ఇండియాలో ఉన్న Temples అన్ని చూపించాలని కోరిక. సో అట్లానే ఇలా మ్యాప్లో అన్ని మార్క్ చేసుకుంటా పెట్టుకుంటాను. నాకు ఎప్పుడైనా కనిపించినా లేదంటే ఎక్కడైనా విన్నా కానీ అలా ఇప్పటివరకు చాలానే మార్క్ చేసుకొని పెట్టుకున్నా. ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు మన దగ్గర 812 Temples అయితే ఉన్నాయి. సో నేను 32 కంప్లీట్ అయితే చేశాను. మనం మొన్న నెమలి వెళ్ళి ఒక వీడియో అయితే తీసుకున్నాం కదా, వేణుగోపాల స్వామి గుడికి సంబంధించింది. ఆ గుడి వీడియో ఒకటైతే తీసాం కదా. సో మనకు అప్పుడు ఏంటంటే 812 Temples అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు దాంట్లోంచి ఒకటి తీసేద్దాం, ఎందుకంటే నెమలిలో ఒక టెంపుల్ కంప్లీట్ చేశా కాబట్టి. సో ఇప్పుడు మొత్తం 811 Temples అయితే ఉన్నాయి పెండింగ్ లో. నేను 33 అయితే కంప్లీట్ చేశాను. మనకైతే ఇప్పుడు 33 కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్ ఏంటంటే 34వ టెంపుల్. మనకి ఇక్కడే మొత్తం ఒక 4 గుళ్ళు అయితే ఉన్నాయి. సో అవి కూడా కంప్లీట్ చేసామనుకోండి దెబ్బకి నెంబర్ పెరిగిపోద్ది, 38కి వెళ్ళిపోతుంది. ఈ 811 ఏంటంటే మైనస్ అవుతుంది. సో మాక్సిమం అక్కడ ఉన్న Temples అన్ని మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. చూద్దాం ఎట్లా ఉంటుందో అక్కడ మనకి. సో ఇలాంటి Temples అవి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేసెస్ లో 4 Temples ఉన్నాయని చెప్పా కదా, ఇప్పుడు అవి ఏంటో మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ అనమాట. ఇది బ్రహ్మదేవుడి గుడి. మనకి బ్రహ్మదేవుడి గుడి మన దేశంలో అయితే చాలా తక్కువ ఉన్నాయి. అందుట్లో మనకి ఇది ఒకటి. ఇంకొకటేమో అక్కడే శివుడి గుడి ఉంది. అలాగే పక్కన నందీశ్వర మండపం అని ఒకటి ఉంటుంది. దాంట్లో నంది కూడా చాలా పెద్దగా ఉంటుంది, అదొకటి ఉంది. అలాగే కృష్ణుడి గుడి కూడా ఒకటి ఉంది. సో ఇట్లా మొత్తం 4 అయితే ఉన్నాయి. మీకు ఈ 4 అయితే చూపిస్తాను. మీకు ఇప్పుడు ఈ బ్రహ్మదేవుడి గుడి ఎక్కడుందో చెప్తాను. మనకి ఈ గుడి వచ్చేసరికి చేబ్రోలు అనే గ్రామంలో అయితే మనకి బ్రహ్మదేవుడి గుడి ఉంది. అలాగే మిగిలిన గుళ్ళు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ గుడికి వెళ్ళేందుకు మా ఊరు నుంచి అంటే మైలవరం నుంచి ఆ చేబ్రోలు అనే గ్రామానికి 80 కిలోమీటర్లు అయితే ఉంది. మనకి ఈ గుడి విజయవాడ నుంచి అయితే కనుక 49 to 50 kilometres అట్లా ఉంటుంది. గుంటూరు నుంచి అయితే ఈ గుడి ఇంకా చాలా దగ్గర. గుంటూరు నుంచి అయితే జస్ట్ ఒక 17 కిలోమీటర్లు అట్లా ఉంటుంది అంతే. సో మనం ఇప్పుడు చేబ్రోలు ఊరికి కూడా చేసాం. మనకి ఇక్కడ లోపలే బ్రహ్మదేవుడి గుడి అయితే ఉంటుంది. సో మనం లోపలికి వెళ్ళాక మన ఊరు సెంటర్లోకి వెళ్ళాక చూద్దాం గుడి అయితే ఎక్కడ ఉంటుంది అనేది. మనం ఇప్పుడు డైరెక్ట్ గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో మనం ఇప్పుడు సెంటర్కి వచ్చేసాం. ఇక్కడ నుంచి మనకు చూడండి అక్కడ బోర్డు అది ఉంది కదా, బ్రహ్మ గుడికి దారి అని.
సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్కి వెళ్ళిపోతే డైరెక్ట్ గుడి దగ్గరికి అయితే వెళ్తాం. సో మనం అయితే ఫస్ట్ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో ఇదన్నమాట మనకి మెయిన్ ఎంట్రన్స్. మనకి ఫస్ట్ ఎంట్రన్స్ లో ఏంటంటే ఇట్లా మండపంలా ఉంటుంది. సో మనం బండి అయితే ఇక్కడ ఎక్కడైనా పెట్టేసి మీకు గుడి అంతా ఎట్లా ఉంటుందో చూపిస్తాను. మనకి ఇక్కడ ఫస్ట్ అయితే బోర్డు అయితే ఉంది, చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానం అని. మనకి కింద డౌన్ ఉంటుంది కదా, సో మన ఇక్కడ నుంచి అయితే కిందకి వెళ్ళాలి. మనకి ఆ కింద బ్రహ్మదేవుడి గుడి అయితే ఉంటుంది. మనం అక్కడి నుంచి కొంచెం కిందకు వచ్చాక మనకి ఇక్కడ డౌన్ లో పక్కనే అమ్మవారి గుడి అయితే ఉంది, శ్రీ పార్వతీదేవి అమ్మవారి గుడి. మనకి రాగానే ఫస్ట్ ఈ అమ్మవారి గుడి అయితే ఉంటుంది అనమాట. మీకు ఒకసారి అమ్మవారి విగ్రహం అయితే ఎట్లా ఉంటుందో కూడా చూపిస్తాను. సో ఇది మనకి లోపల అమ్మవారి గుడి అయితే ఎట్లా ఉంటుంది. ఇదే మనకి బ్రహ్మదేవుడి గుడి. మనకు అసలు బ్రహ్మదేవుడి గుడి చూడండి ఎట్లా ఉందో, చుట్టూ వాటర్ ఉండి మధ్యలో గుడి అయితే ఉంది. మనకి ఈ గుడి కాకుండా ఇంకా ఇక్కడ చుట్టుపక్కల చాలా గుళ్ళు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను నిదానంగా ఒక్కొక్కటి. మనకి ఇట్లా చుట్టూ వాటర్ ఉండి మధ్యలో ఇట్లా దారి అయితే ఉంటుంది అనమాట. సో మనం ఇక్కడ నుంచి స్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి. మీకు ఫస్ట్ గుడి చుట్టూ ఎట్లా ఉందో చూపించి తర్వాత లోపల స్వామి వారు ఎట్లా ఉంటారో కూడా చూపిస్తాను. అలాగే మీకు ఈ గుడి అంతా చూపిస్తూ ఈ గుడి చరిత్ర కూడా మీకు ఇప్పుడు చెప్తాను. మనకి ఈ గుడిని కట్టించింది ఎవరంటే శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అయితే ఈ గుడిని కట్టించారు. ఈయనే మనకి లక్ష్మీనరసింహ స్వామిది పెద్ద గోపురం ఉంది కదా మంగళగిరిలో, సో అది కూడా కట్టించింది ఈయనే అనమాట. మనకి ఈ గుడి కట్టించింది 18వ శతాబ్దంలో అయితే ఈ గుడిని అయితే కట్టించారు ఈయన. మనకి ఈ గుడిని కట్టించింది ఎవరంటే శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అయితే ఈ గుడిని కట్టించారు. ఈయనే మనకి లక్ష్మీనరసింహ స్వామిది పెద్ద గోపురం ఉంది కదా మంగళగిరిలో, సో అది కూడా కట్టించింది ఈయనే అనమాట. మనకి ఈ గుడి కట్టించింది 18వ శతాబ్దంలో అయితే ఈ గుడిని అయితే కట్టించారు ఈయన. అసలు ఈయన ఈ గుడి కట్టించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో ఈయన పరిపాలించే టైం ఇప్పుడు ఏంటంటే దారి దోపిడీలు దొంగతనాలు ఎక్కువ జరిగేది అనమాట. సో ప్రజలందరూ చాలా భయపడే వాళ్ళు నైట్ టైం వెళ్ళాలంటే. తర్వాత ఆయన ఏం చేస్తారంటే ఈ దొంగలందరిని పిలిపించి ఒక సమావేశంలో మీ వల్ల ఇట్లా ప్రజలు చాలా భయపడుతున్నారు, మీరు ఇవి తగ్గించాలని చెప్తారనమాట. సో చెప్తే ఏంటంటే ఆ దొంగలు అవేం పట్టించుకోలేదు, అవేం వినలేదు కూడా. సో ఇలా ఎంత చెప్పినా కూడా వాళ్ళు అసలు మాట కూడా వినలేదు. చివరికి రాజాగారు ఏం చేస్తారంటే వాళ్ళు భోజనానికని పిలిచి ఆ భోజనంలో వాళ్ళకి విషయం అది కలిపి పెడతారనమాట. సో అలా చేసినప్పుడు ఏంటంటే చాలా మంది చనిపోతారు ఈ దొంగలంతా. సో ఇంతమంది చనిపోయేసరికి ఆయన చాలా కృంగిపోతారు అనమాట. కొంతమందిని ఏం చేస్తారంటే పట్టుకుని వాళ్ళని శిక్షిస్తారు. సో ఇలా చాలా మంది అయితే చనిపోతారు. ఇలా చనిపోయేసరికి ఆయనకి ఏమవుతుందంటే ఆయనకి ఏదో ఒక తెలియని బాధలాగా వస్తుంది అనమాట, ఇంతమందిని చంపేశానని. ఇంకా మానసికంగా కూడా ఆయన చాలా వరకు డిస్టర్బ్ అవుతారు. ఆయన ఏం చేస్తారంటే ఆయనకి పాపానికి కొంచెం పరిహారంగా ఈ గుడిని అయితే నిర్మించారని చెప్తారు చాలా మంది. ఈ గుడిని కట్టేటప్పుడు కూడా ఆయన మనకు బ్రహ్మదేవుడి గుళ్ళు చాలా తక్కువే ఉంటాయి, అందుకని ఆయన ఇక్కడ బ్రహ్మదేవుని గుడిని అయితే నిర్మించారు. అలాగే ఈయనకి బ్రహ్మదేవుడి గుడి కట్టి ఈయనకి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామిగా నామకరణం అయితే చేశారు. అలాగే మనకి బ్రహ్మదేవుడి గుడిలో ఏంటంటే మనకి చుట్టూ గుళ్ళు కొన్ని అయితే ఉంటాయి. అవి శివుడివి, విష్ణుమూర్తివి, అమ్మవారివి. ఇలా చుట్టూ గుళ్ళు ఉండి మధ్యలో కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో మనకి బ్రహ్మదేవుడి గుడి అయితే ఉంటుంది అనమాట. సో ఇలా ఉంచి స్వామివారిని అయితే అష్టదిగ్బంధన చేసి అయితే గుడిని కట్టారు. మనకి ఇలా చుట్టూ గుళ్ళు ఉన్నాయి కదా, సో వీటిల్లో ఏంటంటే ఒక శివుడి గుడి అయితే ఉంది. ఆ శివుడి గుడిలో ఏంటంటే ఒక శివలింగంలోనే దాదాపు 1000 శివలింగాలు అయితే ఉంటాయి. అది కూడా మీకు చూపిస్తాను. మీకు ఇప్పటిదాకా గుడి బయట అంతా చూపించాను. మనం ఇప్పుడైతే లోపల స్వామివారి విగ్రహాన్ని అయితే చూద్దాం. అదే చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి. సో మనకి లోపల స్వామివారు ఎట్లా ఉంటారో మీకు ఇప్పుడు చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇది మనకి బ్రహ్మదేవుడు లోపలైతే ఇట్లా ఉంటారు. ఇది మనకి మొత్తం లింగాకారంలో అయితే ఉంటుంది. మనకి చుట్టూ స్వామివారి ముఖాలు అయితే ఉంటాయి. మీకు మధ్యలో విగ్రహంలా కనబడుతుంది చూసారా, అది మనకి బ్రహ్మదేవుడు. ఇట్లా నాలుగు వైపులా ఉంటారు, నాలుగు వైపులా నాలుగు ముఖాలతో ఉంటారు. సో దీనికే మనకి లింగాకారంలో కూడా శివుడు కూడా ఉంటారు. ఈ నాలుగు వైపులా నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి. ఈ నాలుగు వైపుల నుంచి ఇటువైపు చూసినా కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. మనకి ఆ బ్రహ్మ విగ్రహం చూడండి అసలు ఎంత క్లియర్ గా ఎంత బాగుందో. మనకి దీంట్లోనే శివుడును బ్రహ్మదేవుడు ఉన్నారు కాబట్టి దీన్ని చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి గుడి అంటారు. మీకు అట్లానే సేమ్ ఇంకొక ద్వారం వైపు నుంచి కూడా చూపిస్తాను, అటు నుంచి కూడా చూడండి ఎట్లా ఉంటుందో. మనం ఇందాక చూసిందేమో టెంపుల్ కి ముందు, ఇప్పుడు మన టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చాం. బ్యాక్ సైడ్ కూడా చూడండి మనకి ఎట్లా ఉంటుందో విగ్రహం. ఇట్లా నాలుగు వైపులు కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది, నాలుగు ముఖాలతో. సో ఫ్రెండ్స్, ఇది మనకి బ్రహ్మదేవుడు గుడి. మనకి బ్రహ్మదేవుడు అయితే ఇక్కడ ఇట్లా ఉంటారు. మీకు ఇప్పుడు ఈ బ్రహ్మదేవుణ్ణి అష్టదిగ్బంధన చేసి అయితే చుట్టుపక్కల కొన్ని గుళ్ళు అయితే కట్టారని చెప్పా కదా, మీకు ఇప్పుడు అవి కూడా చూపిస్తాను. అవి ఎట్లా ఉన్నాయో కూడా చూడండి. మనకి ఆ గుళ్ళు కూడా చాలా బాగుంటాయి, అవి కూడా చాలా పురాతనమైనవే. మీకు ఇప్పుడు అవి ఒక్కొక్కటి చూపిస్తాను. మనకి బ్రహ్మదేవుడికి గుడి ఎదురుగా మనకు ఒక గుడి అయితే ఉంటుంది. ఇది మొదటి గుడి అన్నమాట అష్టదిగ్బంధనం చేసిన వాటిల్లో. ఈ గుడిని చంద్రమౌళేశ్వర స్వామి గుడి అని అంటారు. మీకు ఇప్పుడు లోపల స్వామి గుడి ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తాను. మనకి ఇక్కడ స్థల పురాణం కూడా రాసుంది చంద్రమౌళేశ్వర స్వామికి సంబంధించి. మీకు ఇప్పుడు లోపల స్వామివారిని చూపిస్తాను. ఆ స్వామివారు చూడండి ఎట్లా ఉన్నారో. మనకి లోపల ఉన్న శివలింగం మీద అయితే బ్రహ్మసూత్రం అని అయితే ఉంది. ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు దర్శించుకుంటే చాలా మంచిదని చెప్తారు. మనకి ఇక్కడ ఈ చంద్రమౌళేశ్వర స్వామి గుడి అనకే మనకి ఇంకొక రెండు Temples అయితే ఉన్నాయి. ఒకటేమో గుడి పక్కన బ్లూ కలర్ లో ఉంది కదా, అదొక గుడి. మీకు ఆ రెండు కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఆ చంద్రమౌళేశ్వర స్వామి గుడికి బ్యాక్ సైడ్ వచ్చాం. బ్యాక్ సైడ్ రాగానే మనకి ఇక్కడ కాలభైరవ స్వామి గుడి అయితే ఉంది. మనకి కాలభైరవ స్వామి చూడండి అసలు ఎంత బాగుందో విగ్రహం అది. మనకి ఇక్కడ ఉన్న ఈ చేబ్రోలు గ్రామానికి మనకి క్షేత్రపాలకునిగా ఈ కాలభైరవ స్వామి అయితే ఉన్నారు. పూర్వం ఇక్కడ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే కాశీకి వెళ్తారు కదా, కాశీకి వెళ్ళి వచ్చినప్పుడు ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసి ఆ గారెలు అవి దండగా వేసి ఇక్కడ అన్నదానం అవి చేసేవాళ్ళు అనమాట. అట్లానే మనకి ఇక్కడ ఉన్న ఈ కాలభైరవ స్వామి గుడి దగ్గర అంటే పూర్వం బాగా ఎత్తుగా మట్టి దిబ్బలు అవి ఉండేవి. తర్వాత పురావస్తు శాఖ వాళ్ళు వీటి మొత్తాన్ని క్లీన్ చేసి మనకి ఇక్కడ ఈ కాలభైరవ స్వామిని అయితే ప్రతిష్ఠించారు.
మనం ఇప్పుడు కాలభైరవుడి గుడి చూసాం కదా, మనకి పక్కనే చూడండి ఇంకొక గుడి అయితే ఉంది. ఈ గుడి వచ్చేసరికి వీరభద్ర స్వామి గుడి. మనం ఇప్పుడు ఆ గుడి దగ్గరికి వెళ్దాం. ఆ గుడి అయితే ఎట్లా ఉందో మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇదే మనకి వీరభద్ర స్వామి గుడి. ఒకసారి చూడండి ఎట్లా ఉందో, మీకు ఒకసారి చుట్టూ కూడా చూపిస్తాను. మనకి లోపల ఉన్న వీరభద్ర స్వామి ఏంటంటే 10 చేతులతో ఉంటారు.
మనం ఇప్పుడు డైరెక్ట్ గా స్వామివారిని అయితే చూసేద్దాం. ఇదిగోండి మనకి లోపల స్వామివారు చూడండి అసలు ఎట్లా ఉన్నారో, 10 చేతులతో అసలు వీరభద్రుడు అంటే ఎట్లా ఉండాలో అలా ఉన్నారు. అసలు ఆ బంగారు తొడుగులో స్వామివారు చూడండి అసలు ఎట్లా మెరిసిపోతున్నారు. మీకు ఇక్కడ బ్రహ్మదేవుడి గుడి చుట్టూ ఉన్న గుళ్ళల్లో ఇదే పురాతనమైనది. మనం ఇందాక ఈ గుడి వెనకాల ఉన్న వీరభద్ర స్వామి, కాలభైరవ స్వామి గుళ్ళు చూసుకున్నాం. అవి చూసుకుని మళ్ళీ ఈ గుడి దగ్గరికి రాగానే మనకి ఇట్లా స్ట్రైట్ గా ఒక రోడ్ అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఆ గేట్ దగ్గరికి వెళ్ళాలి. మీకు అక్కడ గేట్ కనిపిస్తుంది చూసారా, ఆ గేట్ దగ్గరికి వెళ్తే మనకి అక్కడ లోపల ఇంకొక 2 Temples అయితే ఉన్నాయి. మీకు ఇప్పుడు అవి కూడా చూపిస్తాను.
మన ఈ గేట్ నుంచి లోపలికి రాగానే మనకి రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, రెండు Temples అయితే ఉంటాయి. మీకు రైట్ సైడ్ ఉన్నదేమో చిన్న టెంపుల్ రాజలక్ష్మి అమ్మవారిది. ఈ పక్కన ఉన్నదేమో ఇంకొక పాత టెంపుల్ ఇది. అసలు ఆ గుడి చూడండి ఎంత దారుణంగా ఉందో, ఆ చెట్లు ఆ చెత్త అంతా పాకి. సో మీకు ఫస్ట్ అయితే ఈ చిన్న గుడి చూపిస్తాను, తర్వాత ఆ గుడి దగ్గరికి అయితే వెళ్దాం. మనకి ఇక్కడ రాజలక్ష్మి అమ్మవారి దగ్గర ఎవరు ఫ్యామిలీ ఉన్నట్టున్నారేమో, బట్టలు అవి కూడా ఆరేస్తున్నాయి. సో మనం అయితే ఇప్పుడు గుడి చూద్దాం. మనకి ఇదన్నమాట రాజలక్ష్మి అమ్మవారి గుడి. మనకేమో కింద ఇది వెంకటేశ్వర స్వామి లాగా ఉంది, పెద్ద స్తంభం లాగా భూమిలోకి అయితే పాతుకుపోయి ఉంది. మనకి ఇక్కడ రాజలక్ష్మి అమ్మవారి గుడి ఎదురుగానే మనకి ఇక్కడ ఇంకొక టెంపుల్ అయితే ఉంది. ఈ గుడి చూడండి అసలు ఎట్లా ఉందో, ఆ తీగలు పాకి ఆ చెత్త అంతా పడి ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. లోపలికి వెళ్తే అసలు ఏ బొక్కలో ఏమొచ్చిందో కూడా తెలీదు. సో అట్లా ఉంది మనకి ఈ చెత్త అదంతా పడి. మీకు అసలు లోపల ఏమన్నా ఉంటదేమో చూపిద్దాం అనుకున్నా కూడా అసలు లోపల ఏం లేదు, మొత్తం చెత్త లేదంటే తవ్వేసి ఉన్న ప్లేసులు తప్ప ఇంకా లోపల చూపించడానికి ఏం లేదు. ఇది ఏ దేవుడి గుడి అయితే కరెక్ట్గా తెలియదు కానీ సో గుడి పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఇట్లా అయితే ఉంది. మీకు ఇప్పుడు ఆ గేటు లోపల ఉన్న రెండు Temples కూడా అయిపోయినాయి. మనం ఇప్పుడు ఈ దారి నుంచి వెళ్తే మనకి ఇక్కడ ఇంకొక టెంపుల్ అయితే ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. ఇది గుడికి రైట్ సైడ్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ ఏంటంటే పూర్వం 101 Temples 101 బావులు అయితే ఉండేవి. మీకు ఇక్కడే దాదాపు ఒక 20 Temples దాకా ఉంటాయి. ఇంకా మిగతావి ఏంటంటే కాలక్రమేణా తెలిసిందేగా, పడగొట్టడం, దాని మీద ఇల్లులు కట్టడం, లేదంటే ఏదో ఒకటి కడతానే ఉంటారు. సో ఆ విధంగా చాలా Temples అయితే కనిపించకుండా పోయినాయి. మనం ఇప్పుడు వచ్చిన ఈ గుడి ఏమో వేణుగోపాల స్వామి గుడి. మనకి ఇప్పుడు బ్రహ్మదేవుని అష్టదిగ్బంధనం చేశారు కదా, అందుట్లో ఈ గుడి అయితే ఒకటి. మనకి వేణుగోపాల స్వామి గుడి చూడండి ఎట్లా ఉందో. సో మనకి ఇక్కడ చరిత్ర కూడా రాస్తుంది స్వామివారి గురించి. మనమైతే ఇప్పుడు లోపల ఒకసారి వేణుగోపాల స్వామిని చూద్దాం. మనకి ఇక్కడ ఈ లోపల ఉన్న వేణుగోపాల స్వామి ఏంటంటే ఎక్కడా లేని విధంగా మనకి లోపల శ్రీకృష్ణుడు 4 భుజాలతో ఉంటారు, చతుర్భుజాలతో. మనకి ఇప్పుడు ఈ వేణుగోపాల స్వామి దర్శనం కూడా అయిపోయింది. సో మనం ఇప్పుడు గుడికి రైట్ సైడ్ అయితే వచ్చాం. మనకి బ్రహ్మదేవుడి గుడి చేబ్రోలు విలేజ్ లో అయితే ఉంది కదా. ఈ చేబ్రోలు అనే ఊరికి ఇంకొన్ని పేర్లు కూడా అయితే ఉన్నాయి. ఒకటేమో చింతామణిపురం అని, తామ్రపురం అని, జయవోల్ అని, శంబోల్ అని పేర్లు కూడా ఉన్నాయి. ఈ శంబోల్ నుంచే మనకి చేబ్రోలు పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఇంకొక గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ గుడి వచ్చేసరికి శివుడి గుడి. ఇది మనకి బ్రహ్మదేవుడి గుడికి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. మీకు ఇందాక చెప్పా కదా, ఒక శివలింగమే 1000 శివలింగాలతో సమానమని. అంటే శివలింగం ఒకటి పెద్దది ఉంటుంది, ఆ శివలింగానికి దాదాపు 1000 శివలింగాలు అయితే చెక్కుంటాయి. మీకు అది కూడా చూపిస్తాను ఎట్లా ఉంటుందో లోపల. మీకు ఇక్కడ ఈ గుడి బయట బోర్డు కూడా పెట్టారు, ఒకసారి చూడండి. దాని మీద క్లియర్ గా అయితే రాసుంది. మనం ఇప్పుడు లోపల శివలింగం అయితే ఎట్లా ఉందో చూద్దాం. మీకు అక్కడ పెద్ద శివలింగం కనబడుతుంది చూసారా. సో ఆ శివలింగం మీద చిన్న చిన్న డాట్స్ లాగా ఉన్నాయి చూసారా, అవి చిన్న చిన్న శివలింగాలు అనమాట. అలా మొత్తం 999 ఉన్నాయి. ఆ 1000వ లింగం ఈ పెద్ద శివలింగం అనమాట. సో ఇలా మొత్తం 1000 శివలింగాలు అయితే ఉన్నాయి.
మనమైతే ఇప్పుడు బ్రహ్మదేవుడి గుడికి లెఫ్ట్ సైడ్ అయితే వచ్చాం. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ రాగానే మనకి ఇక్కడ రంగనాథ స్వామి గుడి ఒకటిను, అలాగే ఆంజనేయ స్వామి గుడి అయితే ఒకటి ఉంటుంది. మీకు అట్లానే ఒకసారి లోపల ఎట్లా ఉంటుందో చూపిస్తాను. మనకి ఇక్కడే రెండు గుళ్ళు అయితే ఉన్నాయి. మీకు ఈ గుడి కూడా చూపించేశాను అనుకోండి, మనకి బ్రహ్మదేవుని అష్టదిగ్బంధనం చేసిన గుళ్ళు అని చెప్పాను కదా, సో అవి మొత్తం కంప్లీట్ అయిపోతాయి మనకి ఇక్కడ.
మీకు అట్లానే ఒకసారి గుడి చుట్టూ చూపించేస్తే ఓ పని అయిపోతుంది. మీకు ఎదురుగా పెద్ద గోపురం కనబడుతుంది కదా, అదొక శివుడి గుడి. మీకు అది కూడా చూపిస్తాను. మేబీ అది పార్ట్ 2లో రావచ్చేమో, చూద్దాం. ఈ వీడియో అది మొత్తం కంప్లీట్ అయిపోయాక ఆ లెంత్ ని బట్టి నేను ఆలోచిస్తాను, అది పార్ట్ 2లో రావాలా లేదంటే దీంట్లో చూపించాలనేది. మనకి ఈ గుడి చుట్టూ అయితే కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి. మీకు ఈ గుడి అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పక్షులు, ఈ చిలకల గోల అయితే బాగా ఎక్కువ ఉంటుంది. చాలా బాగుంటుంది కూడా ప్లేస్ అది. మనకి ఇటు పక్క ఉన్న గుడి ఏమో ఆంజనేయ స్వామి గుడి. మనం ఇప్పుడు డైరెక్ట్ గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మనకి రంగనాథ స్వామి గుడికి ఎదురుగా మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. మనం ఇప్పుడు రంగనాథ స్వామిని అయితే చూద్దాం. మనకి ఇక్కడ లోపల ఉన్నదేమో రంగనాథ స్వామి. స్వామివారు చూడండి ఎట్లా ఉంటారు. మనకి లోపల ఉన్న రంగనాథ స్వామి ఏమో పడుకున్నట్టు ఉంటారు పాన్పుపై. సో మనకి లోపల విగ్రహం అయితే ఎట్లా ఉంటుంది. అట్లాగే పక్కన మనకి ఆంజనేయ స్వామి గుడి ఉంది, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇదేమో వచ్చేసరికి ఆంజనేయ స్వామి గుడి. మనకి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా బాగుంటది మీకు. అంటే ఇది మొత్తం ఇప్పుడు లాక్ చేస్తుంది కాబట్టి మీకు బయట నుంచి చూపిస్తున్నా. అది డైరెక్ట్ గా ఇంకా దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది.
మనమైతే ఇప్పుడు లోపల ఉన్న రెండు Temples కూడా చూపించేసేసాం. మనం ఇప్పుడు కనుక బయటకు వస్తే మీకు ఇక్కడ ఈ చివరి నుంచి అది మొత్తం చూపించుకుంటూ మనం ఈ చివరి దాకా అయితే వచ్చాం. మనకి బ్రహ్మగుడికి చుట్టూ ఉన్న Temples అన్ని మీకు ఇప్పుడైతే చూపించేసేసాను. సో మనకి ఇంకా కొన్ని Temples అయితే ఉన్నాయి. ఈ Temples అన్ని మీకు పార్ట్ 2లో వస్తాయి అనమాట. మనకి నెక్స్ట్ పార్ట్ 2లో వచ్చే కొన్ని ఫొటోస్ అయితే మీకు ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను, అవి చూడండి. ఇదేం పెద్ద గోపురం ఉంది కదా, ఇదేమో మనకి శివుడి గుడి. మనకి ఇక్కడ శివుడి గుడికి ఏంటంటే పూర్వం ఒకప్పుడు పాము చుట్టుకున్నప్పుడు ఆ పాము అచ్చులు కూడా ఇక్కడ స్వామి మీద ఉన్నాయని చెప్తారు. అట్లానే మనకి ఇక్కడ పెద్ద నంది మండపం కూడా ఉంది. ఇంకో రెండు గుళ్ళు కూడా ఉన్నాయి. ఒకటేమో విష్ణుమూర్తిదిను, ఇంకొకటేమో అమ్మవారిది అని చెప్తారు. సో అవి కూడా మీకు అయితే చూపిస్తాను నెక్స్ట్ పార్ట్లో. సో ఫ్రెండ్స్, అదనమాట సంగతి. మీకు పార్ట్ 2లో మిగతావన్నీ చూపిస్తాను. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.